నా అంటే నా బిడ్డ. బిడ్డని ఎందుకన్నాను, ఇక్కడ ఒక్కొక్క స్కూలు పిల్లలకి అవసరమని నేను క్యాంపులు తిరుగుతూ తిరుగుతూ ఈ పిల్లలు అక్కడక్కడ సెంటర్లో బస్సులు ఎక్కి పెదమల్లాపురం, శంఖవరం, కోటనందూరు ఈ ఏరియాకి వెళ్ళే పిల్లలు అటు రాజవొమ్మంగి, అడ్డతీగల, గంగవరం, రంపచోడవరం ఆ ఏరియా నుంచి సెలవులు ఇస్తుంటే 10-20 మంది బస్సుల దగ్గర నిలబడి ఉండేవారు సాయంత్రం మాటలు. నేను కారో జీప్ మీద వెళ్తున్నప్పుడు ఆగి పలకరించేటప్పుడు వాళ్ళ బాధలు అర్థమయ్యి దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఒక ప్లాన్ డిజైన్ చేసి ఎక్కడెక్కడ ఇంకా మన పిల్లలకి మంచి స్కూల్ పెడితే మంచిదనే ఉద్దేశంలో ఆలోచించి ఇక్కడ తునిలో ఒక స్కూల్ పెట్టాలి, ఇక్కడ ఉన్న పెదమల్లాపురం ఏరియా అలాగే కోటనందూరు, శంకరం ఏరియాకి చాలా అవసరం అని చెప్పేసి ఒక ఆలోచన రావటం తరువాయి వెంటనే ఒక స్కూల్ స్టార్ట్ చేశాను ఇక్కడ. అలాగే రాజమండ్రిలో డైట్ ఉన్న చోట ఖచ్చితంగా ఒక స్కూల్ పెట్టాలని చెప్పేసి అక్కడ ఒకటి స్టార్ట్ చేశాను. ఇలాగా చింతలపూడి కొండల మీద వెళ్ళినప్పుడు ఆ ఏరియాలో చాలా ఏరియా లేకపోతే అక్కడ ఒకే రాత్రి అక్కడ పడుకుని అక్కడే స్కూలు చిన్న భోజనం ఏర్పాటు గుడిసెలో స్టార్ట్ చేసేసి వచ్చాను. అది పెద్ద బిల్డింగ్లు అయ్యి ఇప్పుడు మొత్తం స్టాఫ్ అంతా తర్వాత ఆర్డర్స్ జరిగింది. నేను ఎందుకు చెప్పానంటే చదువు అన్నది చాలా ఇంపార్టెంట్. మేము కూడా తల్లిదండ్రులు జాగ్రత్తగా వినండి. ఈరోజు సమావేశం ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు రంపచోడవరం అంటే మన ఐటీడీఏ చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకు ప్రాధాన్యత అంటే మీకు స్కూల్ కాంప్లెక్స్ ఇప్పుడు ఈ విధానం వచ్చిన తల్లిదండ్రులకి ముగ్గుల పోటీ, అలాగే చైర్స్, మ్యూజికల్ చైర్స్, అలాగే మగవారికి slow cycling, tug of war. ఇవి 85లో ముస్లింల హై స్కూల్ ఉంది రంపచోడవరంలో, దానికి ఫస్ట్ హెడ్ మాస్టర్ నేనే. అసలు రాష్ట్రంలో ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మొట్టమొదటి గెజిటెడ్ కూడా నేనే, గెజిటెడ్ ఆఫీసర్గా. అక్కడ స్టార్ట్ చేసి ఆ స్కూళ్ళు మొత్తం స్టేట్లో బెస్ట్ స్కూల్గా అవార్డు ఇచ్చారు. అంతేకాదు 22 మంది ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చి ఇది ఎలా చేయగలుగుతున్నాం అని చెప్పేసి డాక్యుమెంట్ చేశారు. ఆలోచించండి. 2, స్కూల్ కాంప్లెక్స్ సిస్టమ్ అని మా విజయ్ కుమార్ గారు కూడా మా దగ్గర ఉన్నారు అప్పుడు 90-91 రంపచోడవరం హెచ్ఎన్డిసిలో ఒక వారం రోజులు వర్క్షాపులు పెట్టినాను.
స్కూల్ కాంప్లెక్స్ సిస్టమ్ పెట్టి 91లో అమలు చేస్తే ఈ రోజున ఎంటైర్ ఇండియా మీరు ఏ రాష్ట్రం వెళ్ళండి స్కూల్ కాంప్లెక్స్ ఉంది. అంటే ఎంటైర్ ఇండియాలో మొత్తం అన్ని రాష్ట్రాలకి అన్ని స్కూల్స్, లక్షల స్కూల్స్ మన రంపచోడ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. దాంట్లో ప్రధాన పాత్ర వహించి వర్కౌట్ చేసామన్నమాట. రెండు, ఆశా ఉంది ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్లో. ఆశా మొట్టమొదట కమ్యూనిటీ హెల్త్ వర్కర్ ఉంది 94లో. నేను చిన్న చిన్న ఊర్లు వెళ్తున్నప్పుడు కాంప్లెక్స్ విధానంగా బాగుంది, అన్ని ఊర్లు కవర్ అయినాయి, కానీ చిన్న ఊర్లో స్కూలు కూడా లేకపోతే ఎవరో లేరని చెప్పి ఒక యాక్టివ్గా ఉండి చదువు లేకపోయినా ఒక లోకల్ ట్రైబల్ అమ్మాయిని కమ్యూనిటీ హెల్త్ వర్కర్ పేరు పెట్టి అప్పుడు 100-150 కుర్రోళ్ళు ఇవ్వలేదు జీతం కూడా ఇచ్చాను నేను. తర్వాత అది గవర్నమెంట్ వచ్చి ప్లానింగ్ చేసి దాన్ని నేషనల్ హెల్త్ మిషన్లో ఇప్పుడు ఆశ ఆలోచించండి. అది రంపచోడవరం నుంచి స్టార్ట్ అయ్యింది. ఎంటైర్ ఇండియా ఇప్పుడు ఆశ ఎంటైర్ ఇండియా లక్షల మంది పనిచేస్తున్నారు. ఇంకొక పాయింట్ సర్వశిక్ష అభియాన్. ఇవి బిల్డింగ్లు, పాప పెన్సిల్ చూడండి, పాప బాబు పెన్సిల్ బాబు ఉన్నాయి ఎక్కడ లేవా? ఇదిగో ఇక్కడే ఉన్నాయి చూడండి. మనది అది పెయింట్ వేశారు కాబట్టి 2000 సంవత్సరంలో రంపచోడలో కూర్చుని రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు, దాంట్లో పెద్ద ఆయన senior IAS doctor M Nagarjuna IAS, excellent officer అయినా, అప్పుడు కలెక్టర్ సతీష్ చంద్ర వీళ్ళందరూ కూడా వచ్చారు. 12 ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చారు రంపచోడవరం. అప్పుడు ఆ ప్రాజెక్టుని ఒక 30 మంది కూర్చుని 30 రోజులు కూర్చుని డాక్యుమెంట్ చేసి 2000లో సబ్మిట్ చేసి 2001లో మన జిల్లా అంతా అమలు చేసాం. ఫస్ట్ మనమే. 16 రాష్ట్రాల నుంచి వచ్చారు చూడటానికి. ఇప్పుడు ఎంటైర్ ఇండియా అంతా కూడా సర్వశిక్ష అభియాన్, సమగ్ర శిక్ష చూడండి, ఆలోచించండి ఎక్కడి నుంచి వెళ్ళినాయో అంటే మన.